హాయ్ అందరికీ, welcome back to my channel. థంబ్నైల్లో చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, మా ఇంట్లో బోనాలు సెలబ్రేషన్స్. మేము ఎవ్రీ ఇయర్ బోనాలకి కార్వాన్ గుడికి వెళ్తూ ఉంటాం అమ్మవారి దగ్గరికి. కానీ ఎప్పుడు బోనం అనేది ఎత్తలేదు. మా మమ్మీ పెళ్ళయ్యాక ఒకసారి బోనం పెడదామని అనుకున్నారు. అందుకని నేనైతే ఇలా మంచిగా పింక్ కలర్ డ్రెస్లో రెడీ అయిపోయాను. వీడియోతో కంటిన్యూ చేసేద్దాం.
బోనాలు కాబట్టి ఇల్లు కూడా కొంచెం కళగా కనిపించాలని చెప్పి వేపాకులు, మామిడాకులతో డెకరేషన్ చేశాము. ఫస్ట్ బోనం అనేది కుండలో తీసుకొని వెళ్ళాలి అని అంటారు. అందుకే మా మమ్మీ ముందు రోజే కుండ కూడా తీసుకొచ్చింది. నాకు అలా అమ్మవారి కళ్ళు అలా చూస్తే చాలా బాగా అనిపించింది. నేను ఒకవేళ అవి రాకపోతే నేనే పసుపు కుంకుమతో చేద్దాం అనుకున్నా. లక్కీగా అలా ఉండవే దొరికాయి. అండ్ ఇక్కడ కంకణాలకి వాటన్నిటికి కూడా ప్రిపరేషన్ చేస్తున్నాం. మా మమ్మీ అయితే ఎప్పుడో త్రీ ఓ క్లాక్కే లేచింది. అన్ని పులిహోర, పొంగలు, సద్ది అవన్నీ ప్రిపేర్ చేసి ఆ కుండలో అయితే పెట్టి కొంచెం పూజ అవన్నీ చేసి ఇంకా బోనం ఎత్తడం అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇదే మేము first time మా ఇంట్లో బోనం పెట్టడం కూడా. ఎప్పుడు మామూలుగా చెంబులో అలా కొంచెం తీసుకెళ్ళి అమ్మవారికి ఇస్తాము. ఈసారి ప్రాపర్ బోనాల్లాగా బోనం అయితే ఎత్తాం. అందుకే కొంచెం కొత్త కొత్తగా ఉంది మాకు, ఏం తెలియదు. ఇంకా మా పక్కనున్న ఆంటీ వాళ్ళకి కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ ఉంది బోనాలు వాటి అన్నిటిలోని. ఇంకా వాళ్ళన్నీ స్టెప్ బై స్టెప్ చేస్తే అలానే ఎత్తాను. కానీ బోనం ఎత్తడం చాలా కష్టం. చూడ్డానికి ఎలా ఉందో కానీ నేనైతే నా మెడకాయలన్నీ పట్టేసుకున్నాను. అది ఎక్కడ పడుతుందేమో అని చెప్పి చాలా భయపడ్డాను. అంతంత బోనం మోసి అంత దూరం నడిచే వాళ్ళైతే చాలా గ్రేట్ అసలు. మనకి చూడ్డానికి సింపుల్ ఉంటుంది కానీ అస్సలు అస్సలు కాదు. నాకు కొంచెం సేపటికే చుక్కలు కనిపించాయి. ఇంటి ఇంటి దగ్గర ఎత్తాక మేము ఆటోలో వెళ్ళిపోయాము. మళ్ళీ ఇంకా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి అమ్మవారికి అంతా బోనం ఇచ్చేసాం. మేము వెళ్ళింది అయితే కార్వాన్ దర్బార్ మైసమ్మ గుడి. ఇది చాలా ఫేమస్ ఇక్కడలో. మాకైతే ఈ సండే వచ్చింది బోనాలు. మార్నింగే కాబట్టి కొంచెం జనాలు, ఆ జనాలు ఇంకా తక్కువ. నైట్ అయ్యేసరికి ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉంది. డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళి బోనాలు ఇవ్వాలంటే చాలా కష్టం ఆ రోజు. ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడం, ప్లేస్ కూడా సరిపోదు. అందుకని వాళ్ళు బయట ఇలా అరేంజ్మెంట్స్ చేశారు. అక్కడే పెట్టి విస్తరాకులో మనం తీసుకొచ్చిన పొంగలు, ఇంకే అమ్మవారికి సమర్పించుకోవాల్సిన ఏవైనా అక్కడ పెట్టేసి మన కుండలు మనం తీసుకొని వెళ్ళొచ్చు. మనం తీసుకొచ్చిన దీపం కూడా అక్కడే పెట్టేశాము. అదైతే మనం ఎత్తాక అసలు కొండెక్కకూడదంట. అందుకనే ఆటోలో మేము వచ్చేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్ గా చూసుకుంటూ చూసుకుంటూ తీసుకొని వచ్చాము, ఆగకూడదు అన్నట్టు. ఎప్పుడు నేను బోనం ఎత్తే వాళ్ళని చూసాను, అరే భలే ఎత్తుతున్నారే కుండ పైన కుండ అలా అనుకోని. కానీ రియల్ గా మనం ఎత్తేటప్పుడు ఆ దీపం ఆగకూడదని కోరుకుంటూ, ఆ బోనం కింద పడకూడదని మొక్కుకుంటూ తీసుకొస్తాం కదా భయంతోటి. అమ్మో అప్పుడు కనిపిస్తాయి అసలు అమ్మవారు, అప్పుడు కనిపిస్తుంది మనకి. కొంచెం మంది అయితే చాలా ఈజీగా ఒక చేత్తో మేనేజ్ చేసుకుంటూ మరీ వస్తున్నారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు ఉంటుంది. కొంచెం మంది అయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గుడి వరకు ఎంత దూరం ఉన్నా నడుచుకునే వస్తారు. వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్.
మేము కొంచెం కన్వీనియంట్‌గా ఆటోలో వచ్చి మళ్ళీ ఇక్కడ దిగాం కానీ. అండ్ ఈ కార్వాన్ గుడి అయితే చాలా ఫేమస్ అని చెప్పాను కదా! బోనాల సెలబ్రేషన్స్‌కి. మీరు యూట్యూబ్ న్యూస్‌లో ఎక్కడ చూసినా ఆల్మోస్ట్ మీకు తెలుస్తుంది. చార్మినార్ వెళ్ళే రూట్‌లో ఈ కార్వాన్ టెంపుల్ వస్తుంది మనకి. అప్పుడు గుడి చిన్నగా అలా అనిపిస్తుంది. బోనాల టైంకైతే ఫుల్ జాతర జాతరగా జనాలతో నిండి అసలు ఫెస్టివల్స్ అంటేనే గుళ్ళకు ఒక కొత్త కళ వస్తున్నట్టు ఉంటుంది. ఇంకా ఆ రోజు లైన్‌లో నిలబడి ఇంకా చాలా టైం పడుతుంది అనుకున్నాము. పర్లేదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్‌లలో మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు చాలామంది పొలిటీషియన్స్ వీళ్ళు వాళ్ళు వస్తున్నారని కూడా అన్నారు. మేము అంత లేట్ వరకు లేము, మార్నింగే అయిపోయింది కాబట్టి. మేము వచ్చినప్పుడైతే కవిత వచ్చారు, కేసీఆర్ కూతురు. ఇంకా హైదరాబాద్ కమిషనర్ వీళ్ళెవరో వచ్చారని విన్నారు. అంటే మైక్‌లో చెప్తూ ఉన్నారు, అదే వింటున్నాం. మా మమ్మీ అయితే ఇంకా అమ్మవారికి వడిబియ్యం పోద్దాం అనుకున్నారు. అందుకే చీర, బ్లౌజ్ పీస్, తాంబూలాలు, బియ్యం అన్నీ తీసుకున్నారు. మనకి మామూలు రోజుల్లో అయితే డైరెక్ట్ అమ్మవారి దగ్గర ఇవ్వచ్చంట చీర. కానీ ఈరోజు అక్కడికి వెళ్ళే స్కోప్ లేదు అంత రష్కి. అందుకే మనకి బయట వేరే ఒక స్పాట్ లాగా పెట్టి అక్కడే వడి బియ్యం ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు అవన్నీ ఇచ్చారు. ఇంకా అన్నీ అరేంజ్ చేసుకొని ఆ బయటకైతే వెళ్ళాము. వాళ్ళు తీసుకొని మనకు కూడా కొంచెం బియ్యం అవి మళ్ళీ జాకెట్ పీస్లో పోసి మనకైతే ఇచ్చారు. ఇంకా బయట అవన్నీ కొబ్బరికాయలు కొట్టాము. కానీ ఫెస్టివల్ రోజు గుడికెళ్తే మాత్రం ఎంత బాగా అనిపిస్తుందో. మామూలు రోజుల్లో వెళ్ళినా వెళ్ళకపోయినా ఎవరైనా ఫెస్టివల్ రోజు మాత్రం టెంపుల్ కంపల్సరీ వెళ్ళండి. అబ్బా రష్ ఉంటది ఎవరు వెళ్తారని అస్సలు అనుకోకండి, చాలా మిస్ అయిపోతారు ఆ వైబ్ అదంతా. అండ్ ఇప్పుడైతే ఇక్కడ కేసీఆర్ కూతురు కవిత గారు వస్తున్నారని చెప్పి ఇంకా ఫుల్ జనాలు, రష్ రష్, పోలీసులు వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు.
ఆలయ ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. ఆకృతి ప్రెసిడెంట్ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి ఇప్పుడిప్పుడే పూర్ణ కుంభంతో వారికి స్వాగతం తెలియజేశాము. అలాగే రావాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం కూడా కనిపించట్లేమా?
శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు రాష్ట్ర అధ్యక్షురాలు, తెలంగాణ జాగృతి వారు ఇప్పుడిప్పుడే మన ఆలయానికి విచ్చేశారు. వారిని శ్రీ బంగారు ప్రకాష్ గారు అలాగే జీవన్ సింగ్ గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరు
మమ్మీ ఎక్కడ కనిపించట్లేదమ్మా.
శుభాకాంక్షలు. బాగుండాలని మనస్ఫూర్తిగా
ఎవరు?
దర్బార్ మైసమ్మ ఆలయ కమిటీ చైర్మన్ గారు భగత్ సింగ్ గారికి, అట్లానే ప్రత్యేకించి మా వెంకన్న గారికి, ఆనంద్ గౌడన్న గారికి, మా సంతోష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్లకి, భాస్కర్ గారికి,
ఆ వెనకాల ఆ ముందల నుంచి పెడతారులేమో.
అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. Yogiraj, happy birthday to you, God bless you, thank you. జై తెలంగాణ.
ఇప్పుడిప్పుడే.
అండ్ ఇలా అయితే మా బోనాల సెలబ్రేషన్స్‌ని ఎండ్ చేసాము. మీరు చూసారుగా కవిత గారు అందరొచ్చారు. మా నాన్నమ్మ షేక్ హ్యాండ్ కూడా ఇచ్చింది. ఆగి మరి వెయిట్ చేసి. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసి చెప్పండి.
సక్సెస్ఫుల్గా బోనాల పండుగ అయితే కంప్లీట్ చేసుకుని వచ్చాం. అంత బాగా.